ఈరోజు నంద్యాలలో మన ఫరూక్ నగర్లో విశాల్ మార్ట్ ఆపోజిట్ ఈరోజు ఈజీ గో షోరూమ్ని ప్రారంభించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. EasyGo is a EV electrical vehicle. మరి కొత్తగా మార్కెట్లోకి లాంచ్ చేశారు. సో విహారీ ఎంటర్ప్రైజెస్ ద్వారా మన కాలువ రాహుల్ దీన్ని తీసుకురావడము నిజంగా చాలా సంతోషంగా ఉంది. యువకుల్లో ఆంటర్ప్రినర్ అవ్వాలి, బిజినెస్ సొంతంగా పెట్టుకోవాలి, సొంత కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పేసి వెతికి ఈ యొక్క కంపెనీని మన నంద్యాలకి తీసుకొస్తున్నారు. సో రాహుల్ని అందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారి బిజినెస్ని సక్సెస్ చేయాలి. రాహుల్ తన కాళ్ళ మీద తను నిలబడమే కాకుండా ఇంకొక 100 మందికి ఉపాధి అవకాశాలు చూపించేలాగా ఎదగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నా. అలాగే దీని వెనకాల ఉన్నటువంటి సరస్వతక్క కానివ్వండి, కాలువ నాగరాజ్ అన్న ఇద్దరు కూడా వారికి మంచి జరగాలి, వారి కుటుంబానికి మంచి జరగాలని చెప్పేసి నేను ఆశిస్తూ, ఈ యొక్క ఈవీ వెహికల్ మంచి సక్సెస్ అయ్యి మార్కెట్లో మరెన్నో షోరూమ్స్ కూడా ఓపెన్ చేయాలి. ఈజీగో బ్రాండ్ ఒక పెద్ద బ్రాండ్గా తయారయ్యి ఈవీ వెహికల్స్లో తమకంటూ ఒక గుర్తింపు ఉండేలాగా తయారు కావాలని చెప్పేసి కూడా wish you all the best. ఇలాంటి మంచి అవకాశాల్ని యువకులు ముందుకు వచ్చేసి సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపు చాలామంది యువకుల్లో ఒక పట్టుదల కనపడుతోంది, తమ కాళ్ళ మీద తాము నిలబడాలి అని ఒక పట్టుదల కనపడుతోంది. సో మంచి మంచి అవకాశాలు ఉన్నాయి, బిజినెస్లో ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఎంతసేపు అంటే మనం జాబ్ అనేదే కాకుండా మనం 10 మందికి జాబులు క్రియేట్ చేసే వాళ్ళం కూడా కావాల్సిన అవసరం ఉంది. సో మన భారతదేశం ఎదగడానికి అది ఎంతో అవసరం. సో ఇలాంటి యంగ్స్టర్స్కి రాహుల్ కూడా ఆదర్శం కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా మిత్రుడు కాల్వ నాగ వెంకటేశ్వర్లు గారు ఈజీగో అని ఒక బ్యాటరీ బేస్డ్ వెహికల్ను లాంచ్ చేయడం జరిగింది విహారీ ఎంటర్ప్రైజెస్ ద్వారా. దానివల్ల ఇప్పుడు ఉన్నటువంటి పెట్రోల్ రేట్లకు ఈ వెహికల్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పెట్రోల్ అనేది యూజ్ చేసుకోకుండా ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 80 to 100 kilometers use చేసుకోవచ్చు. సో దీనివల్ల మళ్ళీ ఇంకోటి ఏమంటే, ఇప్పుడే వాళ్ళు చెప్పారు, 1,00,000 రూపాయల వెహికల్ కాస్ట్ అయితే 1,00,000 రూపాయలకు 5,000 లెక్క 20 నెలలు కూపన్స్ ఇవ్వడం జరుగుతోంది. ఒక్కొక్క coupon every month ₹5,000 worth of coupons ఇస్తారు. ఆ ₹5,000 వర్త్ ఆఫ్ కూపన్లో మనం మళ్ళీ వాళ్ళ దగ్గర పర్చేజ్ చేసుకోవచ్చు. దానివల్ల మనకు ఆల్మోస్ట్ వెహికల్ అబ్సల్యూట్ ఫ్రీగా ఉన్నట్లుంటుంది. సో ఇటువంటి మంచి వెహికల్ కూడా చూడడానికి విజిబుల్గా ఉంది. మిగతా బ్యాటరీ వెహికల్స్ కంటే కూడా పెద్దగా ఉంది, కంఫర్ట్గా ఉంది. సో దేవుడు ఈ వీళ్ళను బాగా ఆశీర్వదించి మా సాయిని, అంటే రాహుల్ను, ఈ బిజినెస్ బాగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈరోజు భవిష్యత్తు ఉండేది ఈవీ వెహికల్స్కే. ఆ ఈవీ వెహికల్స్లో ఇప్పుడు చండీగఢ్ ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్. అది మన ఇండియా ప్రజలకు వాళ్ళు 1,00,000 రూపాయలు బండి తీసుకుంటే 1,00,000 రూపాయలు మళ్ళా రిటర్న్ మూలకంగా వస్తుంది. నెలకు 5,000 లెక్క ఆన్లైన్ యాప్ ద్వారా అమౌంట్ రిటర్న్ అవుతుంది. కాబట్టి ఇది ప్రజలకందరికీ శుభవార్తే. పెట్రోల్ బంక్లకు పోవాల్సిన అవసరం లేదు. ఇది భవిష్యత్తులో కావాల్సినది. రాను రాను పెట్రోల్ ఇవన్నీ ఇది అవుతుంది. ఓన్లీ ఎలక్ట్రికల్ వెహికలే. కార్లు వచ్చినాయి, ఆటోలు వచ్చినాయి, ఇప్పుడు బండ్లు కూడా రకాలలో ఉన్నాయి. ఇది ఓన్లీ మన ఇండియన్ మేడ్ కాబట్టి మనకు ప్రాబ్లం లే. ఏ సమస్య వచ్చినా తీర్చగలం.
ఇక్కడ ఈ నంద్యాల జిల్లాలో ఫస్ట్ ఫ్రాంచైజీ మాది. సో ఈయన రాహుల్ గారు స్టార్ట్ చేస్తున్నారు. క్యాష్ బ్యాక్ ప్రోగ్రాంలో ఉందండి. సో ఇది ప్రతి ఒక్కరికి కూడా, మనం ఇంతకాలము పెట్రోల్ ధరలు ఎన్నో పే చేసుకుంటూ ఉన్నాము. ఇక ఆ పరిస్థితి లేదు. ఈజీగా జస్ట్ మీరు మొబైల్ ఛార్జింగ్ చేసినట్టుగా బైక్ ఛార్జింగ్ చేసుకొని, ఈ పెట్రోల్ ధరలు మీరు తగ్గించేసుకొని, ప్రశాంతంగా ఈజీగా మీరు ఈజీగో వెహికల్ ద్వారా మీరు రైడ్ చేయొచ్చు. మెయిన్గా ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ బండి వెళ్ళాలి అన్న దృష్టితోటే ఇది మీకు 100% క్యాష్ బ్యాక్లో వచ్చింది. 20 నెలల్లో మీరు పే చేసినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది ప్రతి నెల ₹5,000 చొప్పున మళ్ళీ మీకు షాపింగ్ వ్యాలెట్కి యాడ్ అవుతుంది. అది మళ్ళీ మీరు రెడీమ్ చేసుకోవచ్చు. ప్రతి నెల 5,000 అంటే ఎవ్రీ మంత్ మీకు 20 మంత్స్కి 1 ల్యాక్ అవుతుంది. సో ఫైనల్గా ఏంటంటే మీకు ఈ వెహికల్ అనేది ఫ్రీగా వచ్చినట్టు. సో ఇంటికి ఒక బండి కాదు, ఇంటికి రెండు బండ్లు తీసుకోండి. రాహుల్ని బాగా ఆశీర్వదించండి.